Welcome to NAMITHA NEWS. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల అమలు విస్మరించిందని నిరసిస్తూ కాంగ్రెస్ వామపక్షాల నిరసన. మదనపల్లె జిల్లా ఏమైంది? మెడికల్ కళాశాల ఏమైంది? కడప మదనపల్లె బెంగళూరు రైల్వే లైన్ ఎంతవరకు వచ్చింది? ఇచ్చిన హామీలు అమలు విస్మరించిన కూటమి ప్రభుత్వం అంటూ కాంగ్రెస్ సిపిఐ ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేస్తున్న సందర్భంగా వారు మాట్లాడుతూ, కూటమితో ఏర్పడ్డ టీడీపీ ప్రభుత్వ సంస్థలను ప్రైవేటు పరం చేసే దుర్బుద్ధి అలవడిందని, ధర్మాసుపత్రిని పీపీపీపీ విధానంలోనికి తెచ్చి ప్రైవేటు యాజమాయిషీని పేదల ఆరోగ్యంపై రుద్దడానికి ఏర్పాట్లు చేస్తున్నారని, జిల్లా ఊసే ఎత్తలేదని, బీటీ కళాశాలను విశ్వవిద్యాలయం చేయు హామీని గాలికి వదిలేశారని, మెడికల్ కాలేజీని వచ్చే సంవత్సరంలో అయినా పేద విద్యార్థులకు అందుబాటులోకి వస్తుందా అనేది ప్రభుత్వమే చెప్పాలి. చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ ఇవే కాక మౌలిక వసతుల కల్పనలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న కూటమి ప్రభుత్వం అంటూ నిరసన వ్యక్తం చేస్తున్న కాంగ్రెస్ వామపక్ష పార్టీలు.
రైల్వే లైన్ పునరుద్ధరణ, కడప బెంగళూరు రైల్వే లైన్ పునరుద్ధరణ, అన్నమయ్య జిల్లాకు 10,000 కోట్ల రూపాయల అభివృద్ధికి
పైన ప్రజలకు ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలపైన పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం ముందర జరుగుతున్న ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ తరఫున పాల్గొని ప్రభుత్వాన్ని ఇదే డిమాండ్ చేస్తున్నాం. మదనపల్లిని సంవత్సరం పైబడుతా ఉన్నా ఇంతవరకు ఏమని మాత్రం పట్టించుకోని ఈ ప్రభుత్వం తొందరగా కళ్ళు తెరిచి మదనపల్లి కావాల్సిన సదుపాయాలన్నింటినీ ఏకధాటిగా పూర్తి చేయాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటి వరకే అన్నగారు చెప్పినట్టు ఉన్న సమస్యలతో పాటు మదనపల్లిలో ట్రాఫిక్ కానీ, బీటీ కళాశాలను యూనివర్సిటీగా కానీ, అదేవిధంగా జిల్లాను ప్రకటిస్తామని చెప్పి ఇప్పటికే సంవత్సరం పైబడుతున్నా ఏ లాస్ట్లో 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మీరు చేయాలనుకున్నారా? ఇదంతా చూస్తూ ఉంటే ఓట్ల కోసం మీరు ఇచ్చిన వాగ్దానాలే తప్ప ఇప్పటికీ ప్రజాకాంక్షతో ప్రజల కోసం మీరు చేస్తున్నది ఏదీ లేదని చెప్పి మేము ఈరోజు చెప్పదలుచుకున్నాం. అదేవిధంగా మనకు ప్రభుత్వ ఆసుపత్రిలో ఇంతవరకు వెళ్ళిపోయిన డాక్టర్లు కానీ అక్కడి నుంచి వెళ్ళిపోయిన దాదాపు 50 మంది పైన స్టాఫ్ను ఒక్కరిని కూడా రీప్లేస్ చేయకపోగా ప్రజల ఆరోగ్యాల మీద మీరు దెబ్బ కొడుతున్నారు. ఇలాంటి సదుపాయాలు ప్రజలకు ఇబ్బంది పెడుతున్న మదనపల్లిలో చాలా ఉన్నాయి. అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కటి ప్రజా సంక్షేమమే ధ్యేయంగా మీరు పనిచేయాలి తప్ప మీ ఓట్ల రాజకీయం చేయకూడదు. కేంద్రంలో ఉన్న బీజేపీతో మీరు అంటగాగుతున్నారు కాబట్టి వారు ఏం చెప్తే అది చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రజలను మీరు నట్టేట ముంచే కార్యక్రమాన్ని ఒడిగట్టారు. మీరు బీజేపీ విధి విధానాలను పక్కన పెట్టి నిజమైన మీ ప్రజాకాంక్షలు తీసుకుంటే మీరు ఎంతో కొంత చేయగలరని చెప్పి ఈ సందర్భంగా నేను కాంగ్రెస్ పార్టీ తరఫున మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాను.